Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నకిలీ మద్యం తయారీ కేసులో అరెస్ట్ అయినటువంటి జోగి బ్రదర్స్కి బెయిల్ వచ్చింది. ఎస్, అయితే ఎప్పుడు విడుదల అని ఆలోచించే వాళ్ళకి విడుదల లేదు పాపం. జోగి బ్రదర్స్ ఒక దాంట్లో బెయిల్ వచ్చింది, ఇంకో దాంట్లో ఇంకా రిమాండ్లోనే ఉన్నారు. సో దాంట్లో బెయిల్ అప్లై చేసిన ప్రస్తుతానికి వచ్చేటువంటి అవకాశాలు కనిపించట్ల. సో ఆనందం ఆవిరయ్యింది అనేటువంటి బాధలో పాపం వాళ్ళ తరఫు లాయర్లు కూడా ఉన్నారు. ఇబ్రహీంపట్నం కేసులో బెయిల్ వచ్చింది. ములకల చెరువులో దొరికినటువంటి దానికి సంబంధించి మాత్రం రాలేదు. ఎవరైతే జనార్దన్ రావు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు ఉన్నారో, ఇచ్చినటువంటి వాంగ్మూలాలు, దొరికినటువంటి స్క్రీన్ షాట్స్, మెసేజెస్, అలాగే క్యాష్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించినటువంటి వివరాలు, వీటన్నిటితోటి పక్కాగా సిట్ వాళ్ళు కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఇవి మాత్రమే కాకుండా అగ్రిగోల్డ్ భూములు కొట్టేసినటువంటి కేసు, దానికి సంబంధించింది కూడా ఇంకా ఉంది. వరుసగా ఒక్కొక్కటి వస్తూనే ఉన్నాయి. ట్రయల్కి వెళ్ళాలి, ఇందులో ఆధారాలు సేకరించి పెడుతున్నామని చెప్పని అంటున్నారు. ఆధారాలు సేకరణ జరుగుతుంది. ఒక కేసు తర్వాత ఒకటి, ఒక కేసు తర్వాత ఒకటి వరుసగా వస్తూనే ఉన్నాయి. బెయిల్కి అప్లై చేయడం, బెయిల్ రిజెక్ట్ అవడం, ఒక్కసారి బెయిల్ రావడం, కానీ వేరే దాంట్లో రిమాండ్లో ఉండడం, ఇదే జోగి రమేష్ పరిస్థితి. పోనీ ఇప్పటిదాకా పోనీ పరామర్శలు ఏమైనా చేశారా అంటే పరామర్శలు కూడా లేకుండా పోయాయి. దీంట్లోనే గత నవంబర్ నుంచి జరిగినటువంటి ప్రహసనం చూసినప్పుడు అద్దేపల్లి జనార్దన్ రావు, అతనికి సంబంధించినటువంటి వాళ్ళు రావడం, అలాగే అద్దేపల్లి బ్రదర్స్ తోటి జోగి బ్రదర్స్ ఏ విధంగా పనిచేశారు, ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఏ విధంగా క్యాష్ ట్రాన్సాక్షన్స్ వారానికి ఎంత ఇవ్వాలి, నెలకి ఎంత ఇవ్వాలి అనేటువంటిది, వాటాలు ఎంత ఇవ్వాలి అనేటువంటిది, అలాగే ములకల చెరువు కాదు, ఇబ్రహీంపట్నం కావచ్చు, మిగతా చోట్ల ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా. సో దీంట్లో కేవలం జోగి బ్రదర్సేనా? కాదు, దీనికంటే పైన ఇంకా ఉన్నారు. వాళ్ళ అండ చూసుకుని ఇదంతా చేశారు తప్పితే కేవలం జోగి బ్రదర్స్ మాత్రమే ఇదంతా చేస్తారని ఎవరు అనుకోరు. సో అక్కడ దాకా కూడా సిట్ వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేది తెలుస్తోంది. ఇక పాపం వైసీపీ నేతలు జోగి రమేష్ గారి గురించి బాధపడుతున్నారంటే ఎవరు మాట్లాడనటువంటి పరిస్థితి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా జోగి రమేష్ అండ్ బ్రదర్ని జైలుకి వెళ్ళి పరామర్శ ఇప్పటిదాకా చేయలేదు. యాజ్ it ఈజ్గా తాడేపల్లి లేదు అంటే బెంగళూరు యలహంక ప్యాలెస్, ఈ రెండింటితోటే ఆయన కాలాన్ని గడిపేస్తున్నారు. ఇంకా మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా ఎక్కువగా కర్ణాటకలో బెంగళూరులోనే ఉంటున్నారు అనేటువంటి తెలుస్తోంది. ఇక గతంలో నందిగం సురేష్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, పరామర్శ పేరుతో ఏం చేశారని చూసాం. అలాగే మిగతా వాళ్ళని పరామర్శించకుండా ఎవరెవరిని పంపించారో చూసాం, ఏ విధంగా వాడుకున్నారో చూసాం, అంతా అయిపోయింది. సో ఇక్కడికి వచ్చేసరికి జోగి రమేష్ని ఎందుకు విస్మరిస్తున్నారు అనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు ఇంకెలాగో ఉపయోగం లేదులే, దొరికిపోయాడు కదా, దొరికిపోనివ్వండి అనేటువంటి పంధాలోనే వైసీపీ వాళ్ళు ఉండి కేవలం ప్రకటనలకే జోగి రమేష్ మీద అకృత్యాలు లేదు అంటే తప్పుడు కేసులు అనేటువంటి ప్రకటనలకే పరిమితం అవుతున్నారు తప్ప ఇంకొకటి లేదు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. ఇందులో ఇంకొక వర్షన్ ఏంటంటే అద్దేపల్లి బ్రదర్స్ జోగి రమేష్కి సంబంధించి మొత్తం వాళ్ళు ఏ విధంగా ఈ ట్రాప్లోకి లాగారు, గతంలో చేసినటువంటి వ్యాపారాలు ఏంటి, అందులో వచ్చినటువంటి లాసెస్ ఏంటి, మరి వాటిని పూడ్చుకోవడానికి ఏ విధంగా ఇవన్నీ కూడా చేయాల్సి వచ్చింది, దాంట్లో వీళ్ళకి ఉన్నటువంటి వాటాలు ఏంటి, అలాగే ఆ చివరాఖరికి వచ్చి ఇందులో అద్దెపల్లి బ్రదర్స్ని ఏ విధంగా బలి చెయ్యాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారు, అన్నీ కూలంకషంగా సిట్ వాళ్ళకి ఆధారాలతో సైతం ఇవ్వడంతో ఇప్పుడు బయటికి రావడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి జోగి రమేష్ వాళ్ళకి అనేది తెలుస్తున్నటువంటి అంశం. కీలకంగా ఉన్నది వాళ్లే, మేము నిమిత్త మాత్రంలో మా చేత పని చేయించారు. అఫ్కోర్స్ తప్పు మాది కూడా ఉంది, లాసెస్ని కవర్ చేసుకోవడానికి ఇక చేయక తప్పలేదు, వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని అధికారాన్ని ఉపయోగించుకుని చేయించారు తప్ప ఇంకొకటి కాదు అనేది వాళ్ళు స్పష్టంగా చెప్పారు. మరి ఇలా ఉంటే బెయిల్ ఎలా వస్తుంది? సరే, ఒక దాంట్లో వచ్చింది టెక్నికల్గా, మరి రెండోది, ఆ తర్వాత మూడోది, నాలుగోది వరుసగా కేసులు ఉన్నాయి. దీని తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడి కోసం వెళ్ళినటువంటి కేసు ఆ విచారణకు వెళ్ళి దాని మీద కూడా వచ్చిందంటే అందులో ఎన్ఎస్జీ వాళ్ళు కూడా ఇంప్లీడ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వీఐపీ భద్రత అనేది ఆ రోజు జరిగినటువంటి సంఘటన అందరికీ తెలిసిందే. సో ఈ లెక్కన జోగి రమేష్ బయటికి రావడానికి ఇక ప్రస్తుతానికి దారులు లేవు అనేటువంటిది మాత్రం స్పష్టమవుతోంది. చూడాలి మరి ఎప్పుడు పూర్తి స్థాయిలో కోర్టుకు వెళ్ళి ఏ విధంగా దీనికి సంబంధించి బయటకు వస్తారు, లేదు శిక్షలు పడతాయా? It's wait and see. ఇది ఇప్పటిదాకా ఉన్నటువంటి updates. Keep watching the Bird Media.